చేసుకోవాలి.
ఇది
అది కాదు, మోడీ పైసలు కావాలంటే వాయిస్ పనిచేస్తుంది చూడమ్మా. మోడీ పైసలు మనకు ఎవరికి ముందు వస్తున్నాయో, నాకు పడుతున్నాయి కదా అవి పడతాయి అనుకోవద్దు. మళ్ళా మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మోడీ పైసలు పడతాయి, లేకపోతే మోడీ పైసలు పడయి. మీకు మీ కుటుంబాలకు, మీ దోస్తులకు, మీ చుట్టాలకు చెప్పుకోండి. చెప్పి దగ్గర ఉన్న మీ ఈ సార్ లాగా ఉంటారు ఏ ఊరికి ఆ ఊరుకు, ఆ ఆ సార్ వాళ్ళకు ఆ సార్ ఆ సార్ వాళ్ళు పోయి కలుమని చెప్పండి. కలిసి ఇమ్మీడియట్ రిజిస్టర్ చేసుకుంటేనే ఈ వచ్చే పంతొమ్మిదో విడత మీకు మోడీ పైసలు పడతాయి, లేకుంటే పైసలు పడవు. దయ దయచేసి ఇప్పుడు పడే వచ్చే పైసలు మాత్రం పడవు. ఇప్పుడు మీ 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 ఊళ్ళో ఈ సార్ కాడ చెప్పిన కాడికి మూడు వేల ఎనిమిది మంది ఉన్నారట. మూడు వేల ఎనిమిది వందలు ఆరు వందల మంది వేసుకున్నారట, ఆరు వందల మంది వేసుకున్నారంట. ఇంకా మూడు వేల మంది రెండు మూడు వేల మంది వేసుకోలే. ఈ ఆరు వందల మందికే పడతాయి పైసలు, మిగతా వాళ్ళకి పడాయి. ఏ పడకూడదు, నాకు పడపోయా పడపోయా ఈసారి చుట్టూ తిరిగినా అయితే తిరిగినా ఎవరేం చేయలేరు. మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి నెల అయిపోయింది, స్టార్ట్ అయ్యి నెల అయింది. మరి ఎందుకు వస్తలేరు, ఏం చేస్తున్నారో మేము ఈసారి చెప్పినా తెలియదు, మాకు నాకు తెలియదు.
చెప్పి చెప్పు
మరి చెప్పినా ఏం చేసుకోరు మరి?
మరి మంచి అంటే నాన్నోళ్ళకు చేసుకుంటున్నా వచ్చిన వాళ్ళకి లేదని అట్లా అయింది.
కాదు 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 కాదు, ఖచ్చితంగా చేసుకోవాలి.
అంత చేసుకుంటున్నా.
రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు మన జిల్లాల మోడీ పైసలు పట్టేవాళ్ళు రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు. ఈ రెండు లక్షల యాభై వేల మంది చేసుకోవాల్సిందే. చేసుకుంటేనే మళ్ళీ మోడీ పైసలు పడతాయి, లేకపోతే పడవు. ఇది ఒకటే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి ఫ్యూచర్లో.
చనిపోయినాడు సార్. మరి అమ్మకు ఏంటంటే
చనిపోతే మనం ఏం చేయలేదు, కట్ అయిపోతుంది. మనం మళ్ళీ వారసత్వం ఎవరికి వస్తుంది కదా, ఆ వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వారసత్వంగా మనం అప్లై చేసుకోవాలి. వారసత్వం ఉంటే కానీ కొత్త భూమి కొంటే, కొత్తగా భూమి కొన్నాం అనుకో, వాళ్ళకి ఇప్పుడు లేదు. నేను మొన్న కొత్తగా భూములు కొనుక్కున్నారు ఫ్రెష్గా, వాళ్ళకి లేదు. రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు పడదానికే ఉంటుంది.
ఏ మెర్ర
అది ఎక్కువ వస్తుంది. ఎవరికి వస్తాయి? ఈయన ఈయన ఏవో ఇంకా ఏవో ఈయన ఏమో ఏమో ఈయన అవసరం లేదు.
బాక్స్ బంద్ చేయమని.
ఈయన ఈయన మీకు ఈయన ఈయన అన్ని ఈయన చేస్తాడు. ఏవో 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 ఏముండదు. ఈసారే చేస్తాడు అన్ని. మోడీ పైసలు రావడానికి చేసిన సార్ ఈసారే ఈయనే చేస్తాడు.
ఏమంటా ఈడ ఉండరు కాబట్టి నేను వేసుకోవాలి. ఇక
ఎవరు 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 లాంగ్ ఉండాలి, ఎవరు చేయడు, ఎవరితో కాదు అది. అర్థమైందా? మోడీ పైసలు కావాలంటే ఖచ్చితంగా దయచేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. వంద స్టార్ట్ చేయమ్మ, ఒక్కొక్కరు స్టార్ట్ ఒక్కొక్కసారి ఒక చెప్పు.
ఆధార్ నెంబర్ నీది ఆధార్ నెంబర్ ఇది ఆల్రెడీ ఉన్నది.
Seven six
Seven six
zero nine
zero nine
అయిందా? ప్రింట్ తీసుకురా.
మళ్ళీ nine two zero nine two five zero
nine
మోడీకి
five two seven nine.
Modi పైసలు వస్తున్నాయి కదా.
ఒకటి పది
చూపి
అట్లా పట్టుకో.
చూపి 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 బాబు చూపి.
ఓటీ ఓటీపీ వచ్చింది, ఓటీపీ వచ్చింది ఒకటి.
వీడియో వచ్చిందా? తర్వాత ఫోటో. ఓకేనా?
అది ఏం చేయాలి చెప్పు.
చెప్పు, ఓటీపీ చెప్పు. చెప్పు.